నమస్తే, welcome to our channel. పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న స్కూలు, అక్రమంగా పర్మిషన్స్ లేకుండానే నడిపిస్తున్న స్కూల్స్, మరి విద్యా అధికారులు ఏం చేస్తున్నట్టు? ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా స్కూళ్ళ వ్యవస్థ మనం చూస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా మేడ్చల్ జిల్లాకు సంబంధించి మాత్రం రోజుకొక పుట్టగొడుగుల్లా గల్లీకొక స్కూలు వెలుస్తూనే ఉన్నాయి. ఇలాంటి కోవకు చెందిందే షామీర్పేట్ మండలం దేవర్యాంజల్ గ్రామానికి చెందిన ఒక నార్త్ ఫీల్డ్ ఇంటర్నేషనల్ స్కూల్. అయితే ఈ స్కూల్కి ఇప్పటికీ ఎటువంటి పర్మిషన్స్ రాలేదు. కేవలం వాళ్ళు ఒక స్కూల్ నడిపించుకోవడానికి కావలసిన ప్రాథమిక రిజిస్ట్రేషన్ మాత్రమే నిర్వహించడం జరిగింది. అయితే రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత వీళ్ళకు ఓపెన్ స్కూల్ కానీ లేదంటే ఫిఫ్త్ స్టాండర్డ్ వరకు, దాని తర్వాత స్టేట్ సంబంధించిన పర్మిషన్స్ రావాలి. ఇవన్నీ ఏవి మాకు చెందనట్టుగా జనాలని మోసం చేయడానికే పని కట్టుకున్నట్టుగా ఈ నార్త్ ఫీల్డ్ స్కూల్ తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఒక స్కూల్ రిజిస్ట్రేషన్ కావాలి అనుకుంటే ముందుగా విద్యా పోర్టల్లో, అంటే విద్యాశాఖకు సంబంధించిన పోర్టల్లో కానీ వెళ్ళి మేము పలానా ఏరియాలో ఒక స్కూల్, ప్రాథమిక స్కూల్ పెట్టాలనుకుంటున్నాం అంటూ ఒక దరఖాస్తు మనం అప్లై చేసుకోవాలి. ఈ దరఖాస్తు అందిన తర్వాత స్థానికంగా ఉండే DO MEO గారు ఈ స్కూల్ని పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాత దీనికి ఓపెన్ స్కూల్కి రిజిస్ట్రేషన్ సంబంధించి ఓపెన్ స్కూల్ అడ్మిషన్ తీసుకోవాలని కొంతమేర, అంటే ఎల్కేజీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు అట్లా తీసుకోవాలని స్టేట్ పర్మిషన్ ఇస్తుంది. సో ఫస్ట్ ఇయర్ అలా నడుస్తుంది. సెకండ్ ఇయర్ దాన్ని కొంచెం పెంచుతూ 7th class, third year 10th class ఇట్లా స్కూల్ యొక్క సంబంధించి పర్మిషన్స్ రావడం జరుగుతుంది. ఇది స్టేట్కి సంబంధించి. స్టేట్ సంబంధించి తర్వాత అయిపోయిన తర్వాత మనం ఒకవేళ నిజంగానే మన దగ్గర అన్ని స్టాండర్డ్స్ ఉన్నాయంటే మనం cbse affiliation తెచ్చుకోవచ్చు సెంట్రల్ నుంచి. ఇవన్నీ ఏవి మాకు సంబంధం లేదు, మేము మాత్రం జనాల మోసం చేస్తామనే పనిలోనే ఉన్నట్టు నార్త్ ఫీల్డ్ స్కూల్ అయితే తెలుస్తూ ఉంది. ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా అంటే ఇప్పుడే మనం చెప్పుకున్నాం పర్మిషన్స్ ఏ విధంగా రావాలి. సో నార్త్ ఫీల్డ్ స్కూల్ సంబంధించి కార్పొరేట్ విద్యా సంస్థల మాయజాలం అంటూ మన తెలంగాణ టీవీ ఒక మంచి కాన్సెప్ట్ని తీసుకొచ్చింది మిత్రులారా. అయితే ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే, ఇగో ఇది నార్త్ ఫీల్డ్ ఇంటర్నేషనల్ స్కూల్. ఇప్పుడే చెప్పుకున్నాం, ప్రాథమిక దశలో ఒక అప్లికేషన్ చేసినాం మనం. ఇప్పుడు ఎట్లా అంటే ఒక రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలనుకో, మనం ఏం చేస్తాం, ఒక దరఖాస్తు మీ సేవలో ఇస్తాం. సో అట్లాంటి దరఖాస్తు ఇచ్చారు, అదంతా ఎంక్వైరీ కావాలా, ఒక టైం పడుతుంది, సర్టన్ టైం పడుతుంది పర్మిషన్స్ రావడానికి అన్నిటికీ ఉంటుంది. సో సేమ్ అట్లనే ఈ విద్యా వ్యవస్థలో కూడా ఇట్లాంటి మార్పులే జరుగుతాయి. అవన్నీ ఏం కాకుండా నార్త్ ఫీల్డ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఇక్కడ వరకు, ఇక్కడ చూడండి సిబిఎస్ఈ ఇంటర్నేషనల్ స్టేట్ బోర్డు అంటూ ఏదీ లేదు. ఓకే, ఇక్కడ వరకు బాగానే ఉంది. అయితే వీళ్ళు గత 15 రోజుల నుంచి ఎప్పుడైతే నాకు తెలిసి డిసెంబర్ 30, 31 తేదీల్లో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారు. మేము పలానా ఏరియాలో ఒక స్కూల్ పెట్టాలనుకుంటున్నాం, మాకు పర్మిషన్స్ ఇవ్వండి అంటూ ఆన్లైన్ దరఖాస్తు చేసుకున్నారు. నాకు విశ్వసనీయ సమాచారం ఉంది. ఓకే, ఈ ఎప్పుడైతే దీనికంటే ముందే వీళ్ళు ప్రచారాలు స్టార్ట్ చేశారో, ఇక బోర్డు చూడండి, ఈ బోర్డు చూస్తే మనకు మతే పోతుంది. Northfield International School, pioneer of Nagarjuna groups of schools, IGCSE, Cambridge, CBSE. State బోర్డుకే permission ఇప్పుడు అప్లై చేసిన వ్యక్తులు ఇంకా స్టేట్ బోర్డు సంబంధించి పర్మిషన్సే రాని స్కూల్కి జనాల మోసం చేయడానికి ఐజిఎస్సి, సిఎస్సి, సిబిఎస్సి అంటూ ఊదరగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంతోడు మళ్ళీ కింద చూడండి ఫోన్ నంబర్లు, దానికి సంబంధించిన వెబ్సైట్. ఈ వెబ్సైట్ కథ కూడా చెప్తా, నార్త్ ఫీల్డ్స్ స్కూల్ సంబంధించిన వెబ్సైట్ సంగతి కూడా మీకు కూడా చెప్తా. ఇప్పుడు ఏ స్కూల్ అయినా సరే ఏదైనా వ్యవస్థ మనం ప్రారంభం దిశలో ఉన్నప్పుడు ఫస్ట్ చేసుకునేది ఏంటి, ప్రారంభం దిశలో మనం చేసుకోవాల్సింది ఏంది, ఈ స్కూల్ దానికి సంబంధించి వెబ్సైట్ మనకు ముఖ్యం. సో వెబ్సైట్లో పూర్తిగా అన్ని పేజెస్ ఫిల్ కావాలి, అబౌట్ అస్, కాంటాక్ట్ అస్, ఏంటి మీ స్కూల్ ఏంటి, ఇంతకుముందు మీ ట్రాక్ రికార్డ్ ఏంటి, ఇవంతా రావాలి. కానీ నార్త్ ఫీల్డ్ స్కూల్ సంబంధించి చూడండి, ఇది ఒకటే పేపర్ మిత్రులారా, ఏం లేదు. ఇక ఇక్కడ ఎక్కడ కూడా స్టేట్ అని లేదు, సిబిఎస్ఈ సిలబస్, అక్కడ ఇంటర్నేషనల్, ఇక్కడ సిబిఎస్ఈ చూడండి, ఇక్కడ సిబిఎస్ఈ సిలబస్, సిలబస్ మళ్ళా అది కూడా సిబిఎస్ఈ అఫిలియేషన్ అని చెప్పట్లేదు, సిలబస్ అంటే వీళ్ళు చూడండి ఎంత క్లీన్గా జనాల మోసం చేయాలని చూస్తున్నారంటే ఇక్కడ సిబిఎస్ఈ సిలబస్ అని ఇక్కడ ఇచ్చారు, ఇక్కడ ఏమో చూడండి సిబిఎస్ఈ అని ఇచ్చారు. సో ఎంత క్లీన్గా వీళ్ళు మోసం చేయాలని చూస్తున్నారు చూడండి. సో ఫోన్ నెంబర్ చూడండి 9393699699, ఇక్కడ 9393699699 నంబర్ పెట్టినారు, దానికి మాత్రం ఎటువంటి లేదు. So we are offering CBSE, IGCSE. State బోర్డుకే ఇప్పుడిప్పుడు మీరు పర్మిషన్ తీసుకున్నారు, పర్మిషన్కి అప్లై చేసుకున్నారు, కానీ సిబిఎస్ఈ ఎట్లా ముందుకెళ్తారు? సరే వెళ్ళు. సో ఇక్కడ చూడండి, Ego, we provide the best CBSE and international curriculum. Curriculum మాత్రం చెప్తారు. ఇప్పుడు ప్రతి స్కూల్ కూడా చిన్న చిత్కా స్కూల్స్ కూడా స్టేట్ బోర్డ్ అంటూ కూడా సిబిఎస్ఈ సిలబస్ నేర్పిస్తున్నారు. కొన్ని స్కూల్స్లో పర్మిషన్ ఇప్పటికీ 10th వరకు తీసుకుని 10th వరకు నడిపిస్తున్న స్టేట్ బోర్డు స్కూల్స్ ఏవైతే ఉన్నాయో కొన్ని స్కూల్స్ సిబిఎస్ఈ అఫిలియేషన్ కొన్ని ఇంకా అంటే విచారణ దిశలో ఉన్నప్పుడు కూడా కొన్ని స్కూల్స్ నడిపిస్తానే సిబిఎస్ఈ సంబంధించిన ఎల్కేజీ నుంచి 5th class వరకు మాత్రమే ఈ సిలబస్ నేర్పించవచ్చు. అదే మళ్ళీ 6th నుంచి 10th ఖచ్చితంగా స్టేట్ నేర్పియాలి. కొన్ని స్కూల్ చేస్తూ ఉన్నాయి. కానీ వీళ్ళు చూడండి డేట్ ఇక్కడ ఒకటి ఇచ్చేసినారు, ఈ కమింగ్ సూన్ వెబ్సైటే కమింగ్ సూన్, స్కూలే కంప్లీట్ కాలే అప్పటికి వెబ్సైట్. ఇక సరే ఇదంతా బాగానే ఉంది. అయితే వీళ్ళు ఇప్పటికి ఎటువంటి పర్మిషన్ రాకుండా ఇగో స్కూల్ సంబంధించిన బ్యానర్లు కట్టడం కానీ, హోర్డింగ్స్ కట్టడం కానీ, గల్లీలలో ప్రచారం చేయడం కానీ, దాని తర్వాత ఈ బోర్డులకు ప్రచారం చేయడం కానీ, టాప్ లెవెల్ మేడ్చల్ జిల్లాలో ఇటువంటి ప్రచారం ఎక్కడ కూడా లేదు. అప్పటి మొదలు పెట్టేసిన స్కూల్స్. సరే, యాజమాన్యం చెప్తా ఉంది మేము అడ్మిషన్ తీసుకోవట్లేదని, కానీ మళ్ళీ అడ్మిషన్ తీసుకుంది ఎందుకు ప్రచారం చేస్తారు అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్. సరే, సో అయితే ఇవన్నీ పక్కకు పెడితే ఇప్పటికి ఇంకా స్కూల్ మాత్రం ఇప్పటికి ఇంకా స్కూల్ కంప్లీటే కాలేదు. అంటే స్కూలు మొత్తం ముఖ చిత్రం కూడా కంప్లీట్ కాలేదు. దాదాపు ఈ స్కూల్ కంప్లీట్ కావడానికి, దాదాపు ఈ స్కూల్ స్ట్రక్చర్ రావడానికి దాదాపు ఇంకొక సంవత్సరం పడుతుంది. నిజంగానే ఇప్పటికే స్టేట్ సిలబస్ సంబంధించి ఆడుకోవడానికి ప్రాంగణం అంటే దాదాపు ఒక ఎకరాలో, ఒక హాఫ్ ఎకర్లో స్కూల్ ఉండాలి. స్టేట్ సంబంధించి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. అదే మనం సెంట్రల్కి వెళ్తే ఖచ్చితంగా 2.5 acres, 2 acres పైగా ఖచ్చితంగా క్యాంపస్ చూపెట్టాలి. ఐసిఎస్సికి ఇంకా దానికి ఎక్కువ ప్రాణాలు ఉంటాయి. కానీ ఇటువంటి ఏవి లేవు. ఈ బిల్డింగ్ ఒక పాడుబడ్డ కంపెనీ, ఒక పాత కంపెనీ, దాంట్లో ఇవన్నీ చేస్తూ ఉన్నారు. సో ఇదే విషయమై మనము అయితే చూడండి, అయ్యో దీనికి కావాల్సిన ఒకవేళ నిజంగానే స్కూల్కి సంబంధించి ఎటువంటి అడ్మిషన్స్ ఓపెన్ కావట్లేదు అంటే ఇక చూడండి, ఇక్కడ పేరెంట్స్ కూర్చున్నారు, వీళ్ళు కౌన్సిలింగ్ చేస్తున్నారు, బయట వాళ్ళ వీళ్ళందరూ ఉన్నారు. సో ఇది పరిస్థితి మిత్రులారా. ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులు ఖచ్చితంగా ఇటువంటి బోగస్ స్కూళ్ళ పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఎటువంటి ఇప్పటికే అంటే నష్టం జరగకముందే దిద్దుబాటు చర్యల్లో భాగంగానే ఉండాలని కూడా మన తెలంగాణ టీవీ కోరుకుంటుంది. ఒకసారి మనము ఇదే విషయమై సంతోష్ ఎస్ఎఫ్ఐ మనతో ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నాడు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం, తన మాటలను ఒకసారి వినే ప్రయత్నం కూడా చేద్దాం.
సంతోష్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
సంతోష్ గారు, ఈ దేవరియాంజల్ స్కూల్ అంటే దేవరియాంజల్లో ఉన్నటువంటి నార్త్ ఫీల్డ్ ఇంటర్నేషనల్ స్కూల్ సంబంధించి ఏంటండి ఘటన?
నార్త్ ఫీల్డ్ సంబంధించింది పాఠశాల, షామీర్పేట సంబంధించిన దాంట్లో ఉన్న పాఠశాలకు సంబంధించింది ఎంఈఓ గారికి కూడా మేము ఫిర్యాదు చేయడం కోసం వెళ్తున్నాము. నార్త్ ఫీల్డ్ పాఠశాల సంబంధించింది ఈసారే ఫైల్ వేసుకున్నారు. డిసెంబర్ 31 నాడు వాళ్ళ ఫైల్ వచ్చింది. కానీ ఫైల్ సంబంధించి అప్లై చేసుకున్నారు. అంటే వాళ్ళ విజ్ఞప్తిగా మేము ఒక పాఠశాల పెట్టగలుగుతున్నాం భవిష్యత్తులో అని చెప్పేసి ఒక ఆన్లైన్ చేసుకున్నారు. ఆన్లైన్ చేసుకొని పర్మిషన్ వచ్చిన విధంగా ఇంటర్నేషనల్ పాఠశాల అని చెప్పేసి పెట్టి ప్రచారాలు పెద్ద పెద్ద బ్యానర్లు ఫ్లెక్సీలు కట్టి ప్రచారం చేస్తా ఉన్నారు. ఇది గవర్నమెంట్ ఫెయిల్యూర్ గా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఎంఈఓ గారు ఒక ఫైల్ వేసుకున్న తర్వాత ఆ ఫైల్ కి పర్మిషన్, ఓపెన్ పర్మిషన్ కూడా రాలే వాళ్ళకు. ఓపెన్ పర్మిషన్ రాకముందే ఇంటర్నేషనల్ పాఠశాల అనుకొని చాలా మంది అవుతుంది నార్త్ ఫీల్డ్ పాఠశాల. ఆ యాజమాన్యానికి సంబంధించింది విద్యార్థుల దగ్గర నుంచి దోపిడీ చేసుకోవడం కోసం మాత్రమే ఈ ప్రచారాలు చేస్తా ఉన్నాడు. కాబట్టి ఇప్పటికీ సంబంధించి ఇంటర్నేషనల్ పాఠశాల అని పాఠశాల ఫ్లెక్సీలు పెట్టుకొని ప్రచార వాతావరణం నిర్వహించుకోవడానికి అవకాశం లేదు. ఈ అకాడమిక్ ఇయర్ 2025-2026 ఈ అకాడమిక్ ఇయర్ జూన్ నుంచి ప్రారంభమవుతాయి. అప్పటి నుంచి ప్రారంభమయ్యే పాఠశాలను కూడా ఇప్పుడే ప్రారంభమైనట్టుగా ఆ రకంగా నార్త్ ఫీల్డ్ పాఠశాలకు సంబంధించి కొనసాగిస్తా ఉన్నారు. దాన్ని ఎస్ఎఫ్ఐగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
అయితే ఇప్పుడు అంటే వీళ్ళు కేవలం డిసెంబర్ 31, 2024లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారని మీరు చెప్తా ఉన్నారు.
అవును.
అయితే ఈ డిసెంబర్ ముందు నుంచే వీళ్ళు మేడ్చల్ పరిసర ప్రాంతాల్లో కానీ ఇటు షామీర్పేట్ పరిసర ప్రాంతాల్లో కానీ మనము చూస్తున్నాం భారీ ఎత్తున అడ్వర్టైజ్మెంట్స్ చేస్తూ ఉన్నారు, రైట్? సో అయితే ఇప్పుడు సిబిఎస్ఈ ఇప్పుడు స్టేట్ అఫిలియేషన్ లేకముందే సిబిఎస్ఈని ఎట్లా పోతారు?
అవును,
దానికి ఏమైనా ఉంటుందా? అంటే డైరెక్ట్ సిబిఎస్ఈ స్టార్ట్ చేసుకోవచ్చా?
డైరెక్ట్ గా సిబిఎస్ఈ స్టార్ట్ చేసుకోనికి లేదు. అయితే ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పేసి వాళ్ళు పెట్టుకోవడం కూడా కరెక్ట్ కాదు.
ఓకే
చట్టపరంగా వాస్తవంగా విద్యా హక్కు చట్టం ప్రకారం కావచ్చు, ఎడ్యుకేషన్ చట్టం ప్రకారం వాళ్ళ మీద క్రిమినల్ కేసు బుక్ చేయొచ్చు.
ఓకే.
DO నిజంగా విద్యాధికారులు మన జిల్లాలో ఉన్నారు, DO ఉన్నారు, ఎంఈఓ ఉన్నారు అంటే వాస్తవంగా వీళ్ళు మేము విద్యాధికారులమే, మేము కూడా చదువుకొని వచ్చినామని చెప్పేసి వీళ్ళకి అనిపిస్తే ఇమ్మీడియట్ గా నార్త్ ఫీల్డ్ పాఠశాల యాజమాన్యంపై క్రిమినల్ కేసు బుక్ చేయాలి.
అంటే
ఎందుకంటే ఎలాంటి పర్మిషన్ లేకుండా దొంగతనంగానే ఈరోజు నార్త్ ఫీల్డ్ పాఠశాలని నిర్వహించుకొని ఈరోజు ఇంటర్నేషనల్ సిబిఎస్ఈ అంటే ఏంటి? సిబిఎస్ఈ కేంద్రం సంబంధించిన పర్మిషన్, ఈరోజు రాష్ట్రం సంబంధించింది ఓపెన్ పర్మిషన్ రాకముందే కేంద్రం పాఠశాల ఎట్లా సార్?
అవును. మీరు సంతోష్ గారు, మీరు ఇక్కడ చూడాల్సింది ఇంకోటి ఏంటంటే సిబిఎస్ఈ కాదు, ఇంకో ఐజిఎస్సి ఐజిసిఎస్సి కూడా ఉంది వీళ్ళ దగ్గర. కేంబ్రిడ్జ్ సంబంధించి
ఐజిఎస్సి ఇవన్నీ బూటకం సార్. ఆ మేనేజ్మెంట్
కేంబ్రిడ్జ్ సంబంధించి
తన పాఠశాలని ప్రచారంలో తీసుకెళ్లి పేద బడుగు బలహీనత విద్యార్థుల దగ్గర నుంచి వాళ్ళ పేరెంట్స్ నుంచి డబ్బులు దోపిడీ చేయడం కోసం నిర్వహిస్తున్న నార్త్ఫీల్డ్ పాఠశాల. ఈ పాఠశాల సంబంధించింది కూడా ఎంఈఓ సపోర్ట్ కూడా ఉండడం వల్లనే ఇవన్నీ చలమణి అవుతున్నాయి. ఎందుకంటే వాస్తవంగా ఎంఈఓ గారు ఇచ్చిన తర్వాత ఇంటర్నేషనల్ పాఠశాల ఎలా పెట్టుకుంటారు? అసలు నార్త్ఫీల్డ్ పాఠశాల ఇంటర్నేషనల్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది? సిబిఎస్ఈ ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఐసిఐసిఐ ఎక్కడికి వెళ్ళి వచ్చింది? అసలు కేంద్రం పర్మిషన్ని కూడా వీళ్ళు తుంగలో తొక్కుతా ఉన్నారు. కేంద్రం పర్మిషన్ దాన్ని కూడా కేంద్రాన్ని కూడా మోసం చేస్తూ ఉన్నారు. అంటే రాష్ట్రంలో విద్యారంగం సంబంధించింది నీరుగారిపోతా ఉంది. మేడ్చల్ జిల్లాలో సంబంధించిన DO గారు వాస్తవంగా విజయ్ కుమార్ మేడం సీరియస్గా ఉంటే ఇవన్నీ చలామణి కావు. అంటే కళ్ళ ముందర దోపిడిని కూడా అరికట్టే దాంట్లో మాత్రం ఈరోజు విద్యా అధికారులు ఫెయిల్యూర్ అయిపోయారని చెప్పేసి మాత్రం మేము భావిస్తూ ఉన్నాం.
అంటే కేవలం మేడ్చల్ జిల్లా సంబంధించి ఎందుకు ఇటువంటి స్కూలు పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయంటే మీరేం చెప్తారు?
ఈరోజు విద్యారంగం సంబంధించింది విద్య ఎంత అందిస్తే అంత మంచిది, అక్షరత సంబంధించింది పెంచాలని అన్నారు. కానీ ఈరోజు విద్య సంబంధించింది చదువుకోవాలంటే కొనుక్కునే పరిస్థితికి వచ్చింది. ఎన్ని డబ్బులు పెడితే అంత విద్య. దీన్ని ప్రోత్సహించింది కూడా అధికారులే. ఎందుకంటే ఒక ఇంటర్నేషనల్ పాఠశాలగా విద్యా హక్కు చట్టం ప్రకారంగా ఎంత పర్మిషన్ ఉండాలి, ఎంత ఫీజులు ఉండాలి అనేది కూడా ఉంది విద్యా హక్కు చట్టంలో. ఆ ఫీజులకు సంబంధించింది వీళ్ళు నిర్ణయం చేయాలిగా విద్యాధికారులు.
అవును.
విద్యాధికారులు ఆ నిర్ణయం చేయకుండా వాళ్ళు ఎంత ఫీజులు పెట్టినా కూడా వీళ్ళు సంతకాలు పెడతా ఉన్నారు వాళ్ళ ఫైల్లో. ఎట్లా ఫైల్లో సంతకాలు పెడతారు? విద్యాధికారులకు సంబంధించి మీ ఫీజులు ఏంటి? మీరు నిజంగా విద్యా అక్షరత ఇవ్వడం కోసం వచ్చారా, లేకపోతే విద్యని సంబంధించి మీరు బిజినెస్ చేసుకోవడం కోసం వచ్చారా అని చెప్పేసి అది కూడా విద్యాధికారులకు తెలియకపోతే ఎలా? అది తెలియాలి. కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నార్త్ఫీల్డ్ పాఠశాల అనేది ఒక బిజినెస్ కోసం పెట్టిన పాఠశాల. ఎలాంటి పర్మిషన్ లేకుండా తను చలామణి అవుతా ఉన్నాడు. ఈరోజు నార్త్ఫీల్డ్ యాజమాన్యం డబ్బులతో ఎన్నైనా డబ్బులు పెట్టుకొని నడిపిస్తామనే వ్యవహారాలతో ఉంటే మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మేము కూడా త్వరలో నార్త్ఫీల్డ్ పాఠశాల దగ్గరికి వెళ్తాం.
చూశారు కదండి, ఇది నార్త్ఫీల్డ్ స్కూల్ సంబంధించి విసుకుపోయే నిజాలు బయట పెట్టినాడు సంతోష్. ఇప్పటికైనా ఉన్నతాధికారులు ఇటువంటి స్కూళ్ళ పైన చర్యలు తీసుకోవాలని కూడా కోరుకుంటున్నాం. మరి స్కూల్ యాజమాన్యం ఎట్లా స్పందిస్తుంది అనేది కూడా చూడాల్సిన అంశం. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. మరొక స్టోరీతో మీ ముందుకు వస్తాం.